భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం రేపల్లవాడి గ్రామంలో గుగ్గిళ్ల పుల్లయ్య సింగరేణి ఉద్యోగం చేస్తూ మరణించగా భార్య, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. పెద్ద కొడుకు అయిన గుగ్గిళ్ల వెంకన్న తండ్రి ఉద్యోగం చేస్తూ ఆయన కూడా మరణించాడు. ఉద్యోగ విరమణ డబ్బులు రాగానే పెద్ద కొడుకు అయిన గుగ్గిళ్ల వెంకన్న భార్య ముత్తమ్మ డబ్బులు మొత్తం అత్తకి, చిన్న కొడుక్కి, తోటి కోడలికి చెందకుండా స్వాహా చేసింది. కుటుంబ పొత్తులో ఉన్నటువంటి భూములను అమ్ముకుంది. ఇప్పుడు ఆ వృద్ధురాలు మరియు చిన్న కొడుకు నివసిస్తున్న ఇంటిని కూడా స్వాహా చేసుకోవాలని పగడ్బందీగా ప్లాన్ వేసిందని ఆ వృద్ధురాలు రోదిస్తుంది. ఈ వృద్ధురాలిని నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని నమ్మబలికి తీసుకుని వెళ్లి నెల రోజులు కాకముందే మళ్లీ సొంత గృహంలో పడేసి వెళ్లిపోయింది కోడలు ముత్తమ్మ. తీసుకుపోయిన కొన్ని రోజులకే వృద్ధురాలు వృద్ధ పింఛను కూడా వాడుకుందని రోదిస్తుంది.
చిన్న కొడుకుకి ఇయ్యలేదు, నాకు ఇయ్యలేదు బిడ్డ. నేను ఇగో ఇట్లనే పరిస్థితి.
ఆ!
ఒక్క పాల పైసలు కూడా ఇలా అన్ని రోజులు తీసపోయింది.
మీ కోడలు.
తీసపోయింది. ఇగో పైసలు అని అనొద్దా?
అనాలా?
నువ్వు నీ పైసలు అయ్యేవైతుంది, నన్ను పింఛను అడుగుతుంది.
పింఛన్ తీసుకుందా నీయి?
నాకు పింఛను అయితే బిడ్డ, సూదులు వేయించుకున్నా, నా పైసలు పెట్టి నేనే సూదులు వేయించుకున్నా.
ఆ!
నా పైసలు పెట్టి నేను సూదులు వేయించుకుంటే అప్పుడు వచ్చి అంటది కదా, నీ పైసలు ఏం చేసినావు, ఏం చేస్తాను అన్నది.
ఆ!
ఇగో ఈడ.
అయ్యో!
అప్పుడు వచ్చి విన్నవా?
ఆ! ఆ!
నాకు ఏడ పెట్టింది బిడ్డ చెప్పు. ఇంటి జాగా అమ్ముకుంటుంది.
ఇంటి జాగా అమ్ముకుందా?
ఆమె అమ్ముకున్నది సార్.
ఆ!
ఆ ఇంటి జాగా అమ్ముకున్నారు, అవి రాలేదు. ఇగో ఈ బావి పని పైసలు రాలేదు. నేను ఏం చేయను చెప్పు. నేను ఎవరికి చెప్పుకోవాలి బిడ్డ?
కొత్త బోర్డు కూడా అమ్ముకున్నారు సార్.
బావి పని చేస్తే డబ్బులు వచ్చినాయి కదా?
వచ్చినాయి, ఇయ్యలే మాకు రూపాయి బిల్ల దొక్కలేదు సార్.
వచ్చింది.
ఇద్దరు కొడుకులుగా మరి ఏడవకులేమ్మా. అమ్మా, ఏడవకులే, నీకు న్యాయం జరుగుతుంది. అమ్మా, నీ దగ్గరికి నేను ఎంత దూరమైనా వస్తా, నువ్వేం ఏడవకు. నీకు ఇప్పుడు బావి పని మీ ఆయన బావి పని నీ కొడుకు చేసిండు, మరి డబ్బులు వచ్చిందా? ఆ డబ్బులు మీకు నీకు కానీ నీ చిన్న కొడుకు కానీ ఒక రూపాయి ఇచ్చిందా?
ఇయ్యలే.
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 చివరికి మళ్ళీ నీ పింఛన్ డబ్బులే అడిగింది.
మళ్ళా ఆమె డబ్బులు అడుక్కొని ఆమె మొత్తం అమ్ముకున్నది ఆమె.
భూములు మొత్తం అమ్ముకుందా?
మా నాన్న మా అన్నకు పెద్ద బావి పని ఇచ్చిండు. నేను చిన్న పిల్లగాని. మొత్తం భూమి జాగాలు మొత్తం అమ్ముకున్నారు. ఇల్లందులు ఉన్నారు సార్. ఇల్లందులు పోయి ఆ అన్నయ్య అన్నీ ఒకే చేసిండు. నన్ను చదివిపోలే, ఏం చేయలే. నేను పోసిపిల్ల ఉన్నా, మాకు కాడ ఆమె బతికిచ్చింది జరుగుతుంది.
ఈయన అన్న వెనక ఇల్లు ఈయనకి అని చెప్పిండు అన్న.
నాకు ఒక ఇల్లు అని చెప్పిండు కానీ వాళ్ళు వచ్చి మళ్ళీ నాది నాకు అంటాను, కానీ అట్లా అట్లా.
నీకేమీ లేదురా అని చెప్పి ఈయన చెప్పిండు. ఆయన ఆలోచన వాయట్లేదు.
ఇప్పుడు దీనికి కర్త కర్మ క్రియ ఎవరు? వాళ్ళ వదినేనా?
వదినే.
మా వదినే.
వీళ్ళ వదిన వల్లనే ఇప్పుడు ఈయన, వీళ్ళ అమ్మ, వీళ్ళ అక్క వీళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఓకే. ఇప్పుడు ఉన్న ఇల్లు చాలా దారుణంగా ఉంది.
ఉంది.